అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. నేను చెప్పబోయే కథలన్నీ కూడా నా సొంత కథలు కావు. నేను ఎక్కడో విన్నవో చదివినవో మరొకసారి అందరికీ తెలియజేసే ప్రయత్నం. ఈరోజు చెప్పబోయే కథ బ్రహ్మ తలరాత గురించి. కాశీలో ఉన్న గంగ చాలా పవిత్రమైంది. అటువంటి గంగ దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు. అతను నిత్యం స్నానం చేయడానికి ఆ గంగ దగ్గరికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. అతనికి బ్రహ్మ రాసిన రాత చదివే విద్య తెలుసు. గంగానది దగ్గర మర్రి చెట్టు ఉంది. ఒకనాడు ఆ చెట్టుకు దగ్గరలో నడుస్తుండగా కాలికి పుర్రె ఒకటి తగిలింది. దానిని చూసి, చిచ్చి, ఈ పుర్రె ఏమిటి నా కాలికి తగిలింది, పవిత్రమైన గంగానదిలో స్నానం చేయాలి అనుకుంటూ ఉండగా పుర్రెని తన్నబోయాడు. పుర్రె తలుక్కుమని మెరిసింది. అది చూసి దీని తలరాత ఏంటో చదువుదామని చేతిలోకి తీసుకుని చదవసాగాడు. అలా ఆశ్చర్యంగా ఉంది ఆ పుర్రె యొక్క తలరాత. అందులో ఈ విధంగా ఉంది: ఇతను జీవితాంతం కష్టపడతాడు. చిన్నప్పుడు తల్లిదండ్రులు చివాట్లు పెడతారు. బడిలో గురువుల చేతిలో దెబ్బలు తింటాడు. పెళ్ళయ్యాక పెళ్ళాం తిడుతుంది. పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో నుండి తన్ని గెంటేస్తారు. ప్రతిక్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. డబ్బు నిలవదు. ఎవరైనా దయతలిచి ఇచ్చినా అదే అతనికి సరిపోదు. ఒకవేళ దాచుకుందామన్నా ఆ డబ్బు అతని దగ్గర నిలవదు. ఎవరైనా దయతలిచి ఇచ్చినా పోతుంది. బతికినంతకాలం కష్టాలు పడి పడి చస్తాడు. చనిపోయిన 500 సంవత్సరాలకి ఇతని పుర్రె ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది. ఈ రకంగా పుర్రె మీద బ్రహ్మ రాసిన రాత కనబడింది. అది చదివి బ్రతికి ఉండగా అవమానం ఉంటే పర్వాలేదు, చచ్చాక కూడా పుర్రెకి అవమానం ఏంటి? బ్రహ్మకి అసలు బుర్ర ఉందా అని ఆ పుర్రెను విసిరేద్దామని అనుకుని అసలు అవమానం ఎలా జరుగుతుందో చూడాలి అని మనసులో అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఆ పుర్రెని మర్రి చెట్టు తొర్రలో దాచాడు. నిత్యం స్నానం చేసే ముందు ఈ మర్రి చెట్టు తొర్రలో ఉన్న పుర్రెను చూసి పలకరిస్తూ వెళ్ళేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత బంధువుల ఇంట్లో ఏదో వివాహం ఉంటే 10 రోజుల పాటు వివాహ మహోత్సవంలో గడిపి వచ్చాడు. ఎప్పటిలాగే స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తొచ్చింది. మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి తొర్రలో ఉన్న పుర్రె కోసం చూస్తే కనబడలేదు. వెతికాడు, దొరకలేదు. మర్రి చెట్టు తొర్రలో పుర్రె ఏమైపోయింది అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తున్నాడు. కానీ మనసు మాత్రం పుర్రె మీదే ఉంది. చేశామంటే చేశామన్నట్టు నిత్యకృత్యాలు చేస్తూ ఉండగా భార్య గమనించి, మీరెందుకు ఇలా ఉన్నారో నాకు తెలుసు అంది. బ్రహ్మరాత చదవడం తెలుసు, భార్యకి తన మనసును చదవడం తెలుసు కాబోలు అనుకున్నాడు. ఏం తెలుసు నీకు అన్నాడు. మీరు ఆలోచించేది మీ రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మర్రి తొర్రలో దాచిన ఆవిడ పుర్రె గురించే కదా. ఆ సంగతి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మీరు రోజు ఆ మర్రి తొర్రలో ఉన్న పుర్రెను చూస్తున్నారని జనాలు చెప్పారు అంది.
ఓహో, ఇంతే కదా అని అనుకున్నాడు. ఇంతకీ ఏం చేసావు దాన్ని అని అడిగాడు. అది నా సవతిది అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడివేడి నీళ్లు మరగబెట్టి దాని మీద పోశాను. సలసలా కాగే నూనె గుమ్మరించాను. అప్పటికీ నా కసి తీరక కారం చల్లాను. అయినా కోపం తీరలేదు. రోట్లో వేసి రోకలి బండతో పచ్చడి కింద కొట్టి పిండి పిండి చేసి ఆ గంగలోనే కలిపేశాను అంది. వెంటనే ఆశ్చర్యం నుంచి తేరుకున్న అతను, ఎంత పని చేశావు? అది నా పెళ్ళం కాదు. నాకు బ్రహ్మ తలరాతను చదివే విద్య వచ్చు. ఈ పుర్రె అవమానం పాలయ్యాక మోక్షం వస్తుందని దాని నుదుటి మీద రాతను చదివాను. ఏ విధంగా ఈ పుర్రెకి అవమానం వస్తుంది, ఏ విధంగా మోక్షం పొందుతుంది అని ప్రతిరోజు ఆ పుర్రెను చూస్తూ ఉండేవాడిని. వేరొకరి కంట పడకూడదని ఆ పుర్రెను మర్రి చెట్టు తొర్రలో దాచాను. ఈరోజు నువ్వు చెప్పింది విన్నాక నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది. చనిపోయిన తరువాత అస్థికలైనా బూడిదైనా చివరకు గంగలో కలిస్తేనే కదా మోక్షం. ఈ విధంగా బ్రహ్మ రాసిన రాత నిజమైంది. బ్రహ్మ రాస్తే నిజమై తీరుతుంది. బ్రహ్మ రాసిన తలరాత మారాలంటే మానవ ప్రయత్నానికి దైవబలం తోడుండాలి. లేదంటే ఇది నేనే చేశాను, నేనే చెయ్యగలను అనే భ్రమలో బ్రతికేస్తారు. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.